Tollywood star hero Ram Charan Game Changer సినిమాతో తన క్యారెక్టర్కి సంబంధించిన షూటింగ్ పనులు కంప్లీట్ చేసి గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన లుక్లో ఇంకా కూడా కనిపిస్తూనే ఉన్నారు. అయితే శంకర్ సూచనల మేరకే కొద్ది రోజుల పాటు చరణ్ ఇంకా ఆ లుక్ని మెయింటైన్ చేయబోతున్నారట. మరోవైపు సెప్టెంబర్ నెల నుంచే చరణ్ బుచ్చిబాబు మూవీ కా స్టార్ట్ కాబోతుంది. ఎందుకంటే సెప్టెంబర్లో మనకు గేమ్ చేంజర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ సినిమా లుక్ని ఆయన మార్చేసి ఇప్పుడు బుచ్చిబాబు సినిమా కోసం రెడీ అవ్వాలి. సో ప్రస్తుతం ఈ సినిమాలో శివరాజ్ కుమార్ కీలక పాత్రలో పోషిస్తున్నారు. తెలిసిందే ఆయన ఎవరో తెలుసు కదా, కన్నడ స్టార్ హీరో. సో ఎంతో అద్భుతమైన పాత్రలతో రీసెంట్ గా జైలర్ సినిమాలో కూడా అదరగొట్టేశారు. గెస్ట్ రోల్స్ లో అయితే గౌతమిపుత్ర శాతకర్ణి, జైలర్ సినిమాలో ఎంతో అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సో ఆయన సెంటిమెంట్ గా కూడా వర్కౌట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మన చరణ్ సినిమాలో ఈయన శివరాజ్ కుమార్ నటిస్తున్నారట. జాన్వీ కపూర్ హీరోయిన్ గా ఫిక్సు కాబట్టి ఈ సినిమాకి బిజినెస్ అటు నార్త్ లోను ఇటు కర్ణాటకలోనూ మంచిగా ఉంటుందనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. శివరాజ్ కుమార్ కి వ్యక్తిగతంగా మంచి పేరుంది. మెగా ఫ్యామిలీకి కూడా ఆయన చాలా క్లోజ్ గా ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ మంచి రోల్ ని చేయబోతున్నారట. సో ప్రస్తుతం చరణ్ సినిమాకి ఇది ఒక మంచి ఎక్స్పెక్టేషన్స్ అంటున్నారు. భారీ స్థాయిలోనే ఆయనకు పారితోషికం కూడా ఆఫర్ చేశారట చరణ్. రెండు వేల ఇరవై ఐదులో చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో మరి ఈ సినిమా రాబోతోందని తెలుస్తోంది. స్క్రిప్ట్, లొకేషన్స్ ఫైనలైజ్ అవడంతో ప్రీ ప్రొడక్షన్స్ పనులు కూడా ఆల్రెడీ మొదలు పెట్టేశారట. సో ఈ సినిమాతో ద్వితీయ విఘ్నం సెంటిమెంట్ బ్రేక్ చేయడంతో పాటు పాన్ ఇండియా డైరెక్టర్గా గుర్తింపు సొంతం చేసుకున్న నమ్మకంతో బుచ్చిబాబు అయితే ఉన్నాడు. కాబట్టి ఒక్క రెండో సినిమాకే ఇంత సిక్సర్ కొట్టాడంటే బుచ్చిబాబు అసలు మామూలు సుడి కాదయ్యా నీది అంటున్నారు విశ్లేషకులు.